నేను చెప్పేది ఏమంటే, చేతగాని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒక పది ఒక రెండు గంటల సేపు మూడు గంటల సేపు పడుతుంది పొలానికి మందు కొట్టేది. దానికి కూడా నీళ్లు పోసేదానికి మామూలుగా డ్రమ్ముకు ఇరవై లీటర్ల డ్రమ్ముకు వచ్చేసి నలభై రూపాయలు నలభై రూపాయలు చార్జెస్ ఇస్తున్నారు. అది కాకుండా మళ్ళా నీళ్లు పోసే వాళ్ళకు ఐదు నూరులు, రెండు గంటల సేపు బట్టిని మూడు గంటల సేపు బట్టిని ఐదు నూరులు ఇవ్వాల. రైతులకు చాలా నష్టపరంగా ఉంటుంది అది. దీనివల్ల చాలా లాభసాటిగా ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు మీ ప్రైజ్ ఏం పెట్టినారు శివారెడ్డి గారు?
మేము నా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఒక వన్ ఎకర్, ఒక ఎకరాకి ఒక డ్రమ్ము సరిపోతుంది.
ఒక డ్ర ఒక డ్రమ్ముకు ఒక ఎకరాకు అవుతుంది, ప్లస్ ఒక డ్రమ్ముకు సరిపోతుంది సరిపోతుంది ఇది నీకు ఇంటికాడ నుంచి టూ వీలర్లో పెట్టుకొని వస్తా వస్తా కూడా ఒక ముప్పై లీటర్ల నీళ్లు పెట్టుకొని రావచ్చు. మళ్ళా ప్రత్యేకంగా ఏరియా సైడ్ నుంచి ఎత్తకచ్చుకోవాల్సిన అవసరం ఉండదు, ఏమి ఉండదు. టూ వీలర్లు ఎత్తకచ్చుకొని ఆ మిషన్ వచ్చే లోపల మూడు వీధులు మన పొలంలో దించుకుంటే మూడు ఎకరాలకు యూజ్ అవుతుంది, జరుగుతుంది. రైతులకు బాగా డౌట్ లేదని ఉంటే తనకే ఫోన్ చేసి డౌట్ క్లియర్ చేసుకోండి.